Hello నమస్తే, నేను journalist YNR. YSR Congress party నుంచి ఎంపీలు బీజేపీలోకి వలస వెళ్ళొచ్చు అంటూ ప్రచారం జరుగుతోంది. ఏ ఎంపీలు వలస వెళ్తారు? rajyasabha ఎంపీలు వెళ్తారా, లోక్సభ ఎంపీలు వెళ్తారా తెలియదు, కానీ ఎంపీలు వెళ్ళబోతున్నారు అంటూ సోషల్ మీడియాలో విస్తృతంగా ప్రచారం జరుగుతోంది. ఒకసారి అటువంటి పాసిబిలిటీ ఏంటో చెక్ చేద్దాం. లోక్సభకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి నలుగురు పార్లమెంట్ సభ్యులు ఎన్నికయ్యారు. అందులో తనూజ రాణి అరకు నుంచి, gurumurthy తిరుపతి నుంచి, రాజంపేట నుంచి mithun reddy, కడప నుంచి అవినాష్ రెడ్డి పార్లమెంట్కి ఎన్నికయ్యారు. వీళ్ళ నలుగురిలో gurumurthy కావచ్చు, mithun reddy కావచ్చు, జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. అలాగే అవినాష్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యుడు. వీళ్ళెవరూ కూడా పార్టీ మారడానికి సంబంధించిన అవకాశాలు చాలా తక్కువగానే చూడొచ్చు. సేమ్ టైం thanujarani వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వీరాభిమానిగా ఉన్నారు. ఆమె కూడా పార్టీ మారే అవకాశాలు ప్రస్తుతం ఉన్న పరిస్థితులు తక్కువగానే ఉన్నాయని చెప్పొచ్చు. సో అయితే రాజంపేట నుంచి గెలిచిన mithun reddy బిజినెస్ ఉంది ఆయనకి. ఆయన భారతీయ జనతా పార్టీ నాయకులతో చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో ప్యానల్ స్పీకర్గా కూడా పనిచేశారు పార్లమెంటుకు సంబంధించి. సో ఆయన చాలా రాష్ట్రాల్లో కూడా ఆయనకి వ్యాపార సామ్రాజ్యం ఉంది కాబట్టి ఆయన భారతీయ జనతా పార్టీలోకి వెళ్తారు. వెళ్ళకపోతే తెలుగుదేశం పార్టీ ఆయన వేధిస్తుంది. రాష్ట్రంలో లిక్కర్కి సంబంధించిన ఇష్యూలో, శాండ్కి సంబంధించిన ఇష్యూలో రాజంపేట నుంచి గెలిచిన mithun రెడ్డికి సంబంధించిన ప్రమేయం ఉంది, ఆయన పైన కేసులు పెట్టబోతున్నారు అంటూ ప్రచారం జరుగుతోంది. సో ఈయన ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళి షెల్టర్ తీసుకుంటారు. భారతీయ జనతా పార్టీలోకి ఆయన వెళ్ళకపోతే ఆయన పైన కేసులు ఉండే పరిస్థితి ఉంటుంది అంటూ విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. సో ఈ ప్రచారంలో వాస్తవం ఉందా అంటే అటువంటి వాస్తవం ఉందో లేదో మనకి రాబోయే రోజుల్లో తెలుస్తుంది. బట్ తెలుగుదేశం పార్టీ స్ట్రాటజిక్గానే ఇటువంటి క్యాంపెయిన్ చేస్తుంది అంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులు మాట్లాడుతున్నారు. అటువైపు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వాళ్ళు మాత్రం వాళ్ళు వస్తే కూడా మేము చేర్చుకోవద్దని చెప్తున్నాం మా నాయకుడిని, మాకు తెలియకుండా భారతీయ జనతా పార్టీ ఇక్కడ నుంచి ఎవరన్నా చేర్చుకుంటే మేము ఊరుకోము అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు కూడా మాట్లాడుతున్నారు. తెలుగుదేశం పార్టీ 5 ఏళ్ల తర్వాత అధికారంలోకి వచ్చిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన నాయకులపైన, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలపైన తీవ్రమైన ఆగ్రహంగా ఉంది. గ్రామ స్థాయిలో దాడులు చూస్తున్నాం. సో వైసీపీ నేతలను మేము 5 సంవత్సరాలు వ్యతిరేకిస్తూ వస్తే వాళ్ళని ఇప్పుడు తీసుకొచ్చి భారతీయ జనతా పార్టీ చేర్చుకుంటే వాళ్ళని మేము ఎలా భరించాలి అనేది తెలుగుదేశం పార్టీ చెప్తున్న మాట. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో లోక్సభకు సంబంధించిన సభ్యులను ఎవరిని భారతీయ జనతా పార్టీ చేర్చుకునే పరిస్థితి ఉండకపోవచ్చు. వీళ్ళంతా వెళ్తారా లేదనే విషయం పక్కన పెడితే భారతీయ జనతా పార్టీ పాయింట్ ఆఫ్ వ్యూలో భారతీయ జనతా పార్టీ ఇప్పుడు వైసీపీకి సంబంధించిన లోక్సభ సభ్యుల్ని చేర్చుకునే అవకాశాలు చాలా చాలా తక్కువగా ఉన్నాయని చెప్పొచ్చు. సేమ్ టైం rajyasabha పరిస్థితి ఏంటి? rajyasabha లో 11 మంది సభ్యులుంటే మొత్తం 11 మంది 11 స్థానాలు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులే ఉన్నారు. తెలుగుదేశం పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ కానీ, మరో పార్టీ కానీ ఆంధ్రప్రదేశ్ నుంచి rajyasabha లో ఒక్క సభ్యుడు కూడా లేడు. సో rajyasabha లో ఖచ్చితంగా nda కూటమికి మద్దతు అవసరం ఉంది. rajyasabha సభ్యుల మద్దతు ఖచ్చితంగా అవసరం ఉంది. చాలా సందర్భాల్లో rajyasabha లో లోక్సభలో బిల్స్ పాస్ అయినప్పటికీ rajyasabha లో బిల్స్ పాస్ అవ్వడానికి సంబంధించి nda గడిచిన ప్రభుత్వం కావచ్చు, అంతకుముందు ప్రభుత్వం కావచ్చు, ఇబ్బందులు పడుతూ వస్తోంది. సో ఆ సమయంలో కొన్ని పార్టీలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లాంటి పార్టీలో, లేకపోతే నవీన్ పట్నాయక్ లాంటి పార్టీలో బయట నుంచి మద్దతు ఇవ్వడం లాంటివో, గతంలో టీఆర్ఎస్ కూడా బయట నుంచి మద్దతు ఇవ్వడం ద్వారా కొన్ని బిల్స్ని పార్లమెంట్లో గట్టెక్కించుకుంది nda సర్కారు. సో ఈసారి ఆంధ్రప్రదేశ్ నుంచి 11 అంటే చాలా పెద్ద నంబరు. rajyasabha కు సంబంధించి మొదటి 3-4 పార్టీల్లో ఒక పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది. 11కు 11 స్థానాలు ఉన్నాయి. 26 వరకు, 2026 వరకు కూడా మరేక పార్టీకి ఆంధ్రప్రదేశ్ నుంచి లోక్సభకు ప్రాతినిధ్యం ఉండే పరిస్థితి లేదు. 2026లో మాత్రమే కొన్ని స్థానాలు ఖాళీ అవుతాయి. సో అప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన అభ్యర్థులు ఉండే పరిస్థితి ఉంటుంది. సో 26 వరకు అంటే ఇంకొక 2 సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్ నుంచి 11కు 11 స్థానాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళే ఉంటారు. కాబట్టి rajyasabha సభ్యులను భారతీయ జనతా పార్టీ చేర్చుకోవడానికి సంబంధించిన అవకాశం ఉంది. అటువంటి పాసిబిలిటీ ఖచ్చితంగా కనపడుతుంది. సో rajyasabha సభ్యులు వెళ్తారా లేదా అనేది ఇక్కడ పాయింట్. rajyasabha సభ్యులుగా ఉన్న వాళ్ళలో కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వీర విధేయులు ఉన్నారు. పరిమళ నత్వానీ ఉన్నారు, ఆయన అంబానీల కోటాలో ఆంధ్రప్రదేశ్ నుంచి rajyasabha కు ఉన్నారు. r krishnaiah ఉన్నారు, బీసీ కోటాలో ఉన్నారు. అలాగే మోపిదేవి వెంకటరమణ, పిల్లి సుభాష్ చంద్రబోస్ ఉన్నారు. వీళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ నుంచి బయటకు వచ్చిన రోజు అప్పుడు మంత్రులుగా ఉండి అక్కడి నుంచి బయటకు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారికి మద్దతు ఇచ్చారు. ఆ తర్వాత శాసన మండలిని రద్దు చేస్తున్న సందర్భంలో మరోసారి తమ 2 మంత్రి పదవుల్ని వదిలేసి ఎమ్మెల్సీలుగా ఉన్నారు. వాళ్ళిద్దరు ఎమ్మెల్సీలుగా ఉన్న ఇద్దరు మంత్రి పదవుల్లో ఉన్నారు. మంత్రి పదవులను వదిలేసి ఇద్దరు rajyasabha ఎంపీలుగా వచ్చారు. సో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత వీర విధేయులుగా ఉన్నారు వాళ్ళిద్దరు. వాళ్ళిద్దరు కూడా పార్టీలు మారడానికి సంబంధించిన అవకాశం చాలా తక్కువగానే ఉన్నట్టుగా అర్థం చేసుకోవాలి. సేమ్ yv subbareddy ఉన్నారు, ఆయన ఎంపీగా కొనసాగుతున్నారు. నిరంజన్ రెడ్డి ఉన్నారు, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులన్నీ చూస్తున్న వ్యక్తిగా ఉన్నారు. ఆయన పార్టీ మారడానికి సంబంధించిన అవకాశాలను చాలా తక్కువగానే చూడొచ్చు. vijay sai reddy ఉన్నారు, ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన వీర విధేయుడిగా ఉన్నారు. మస్తాన్ రావు ఉన్నారు, బీద మస్తాన్ రావు, ఆయన నెల్లూరు జిల్లా నుంచి ఉన్నారు. సో ఆయన కూడా పార్టీ మారడానికి సంబంధించిన అవకాశాలు చాలా తక్కువగా కనపడుతున్నాయి. గొల్ల బాబురావు ఉన్నారు, ఆయన 2009లో జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ నుంచి బయటకు వచ్చినప్పటి నుంచి కంటిన్యూస్గా ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టినప్పటి నుంచి వ్యవస్థాపక సభ్యుడిగా కంటిన్యూ అవుతూ వస్తున్నారు. సో వీళ్ళంతా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వీర విధేయులుగా ఉన్న బ్యాచ్. అయోధ్యరామిరెడ్డి ఉన్నారు, ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన అత్యంత వీర విధేయుడిగా ఉన్నారు. వీళ్ళెవరూ కూడా పార్టీ మారడానికి సంబంధించిన అవకాశాలు బయట నుంచి చూస్తున్నప్పుడు పొలిటికల్గా మనకు చాలా తక్కువగా కనపడుతున్నాయి. సో వీళ్ళకి అవసరం ఉందా 11 మందికి పార్టీ మారడానికి అంటే ఖచ్చితంగా అవసరం ఉండే పరిస్థితి ఉండదు. ఎందుకంటే వీళ్ళంతా కూడా నేరుగా ఎలక్ట్ అయ్యి వచ్చిన వాళ్ళు కాదు. సో వీళ్ళ ఎవరు కూడా ఇబ్బందులు, ఈవెన్ తెలుగుదేశం పార్టీ నుంచి కూడా ఇబ్బందులు ఫేస్ చేసే అవకాశాలు చాలా తక్కువగానే ఉన్నాయి. బట్ భారతీయ జనతా పార్టీకి మాత్రం వీళ్ళ అవసరం ఖచ్చితంగా ఉంది. భారతీయ జనతా పార్టీ కావాలనుకుంటే, భారతీయ జనతా పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన rajyasabha సభ్యుల్ని చీల్చాలనుకుంటే, తెచ్చుకోవాలనుకుంటే వీళ్ళలో ఎవరు కూడా ఆగే పరిస్థితి ఉండకపోవచ్చు. కనీసం 50%, కనీసం 50%. ఎందుకు నేను ఈ మాట చెప్తున్నాను అంటే, గతంలో తెలుగుదేశం పార్టీ అధికారం కోల్పోయిన తర్వాత తెలుగుదేశం పార్టీ నుంచి ఒక నలుగురు rajyasabha సభ్యులు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళారు. ఆ వెళ్ళిన నలుగురు rajyasabha సభ్యులు కూడా సీఎం రమేష్ గారు కావచ్చు, సుజనా చౌదరి గారు కావచ్చు, అలాగే టీజీ వెంకటేష్ గారు కావచ్చు, అలాగే గరికపాటి మోహన్ రావు గారు కావచ్చు. వీళ్ళు నలుగురు కూడా చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు. చంద్రబాబు నాయుడు గారికి అత్యంత సన్నిహితులు. 2008 నుంచి 2007-8 నుంచి 2019లో పార్టీ ఓడిపోయే వరకు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కర్త, కర్మ, క్రియ అన్నీ అయ్యి నడిపించిన అతి కొద్ది మంది నాయకుల్లో గరికపాటి మోహన్ రావు గారు, సీఎం రమేష్ గారు, సుజనా చౌదరి గారు ఉన్నారు. టీజీ వెంకటేష్ గారు సరే తర్వాత వచ్చారు, ఆయన కూడా rajyasabha సభ్యుడిగా తెలుగుదేశం పార్టీ నుంచి ఎన్నికయ్యారు. బట్ వీళ్ళు ముగ్గురు చంద్రబాబు నాయుడు గారికి అత్యంత కీలకమైన వ్యక్తులుగా ఉన్నారు. పార్టీలో చాలా చాలా నిర్ణయాలు వీళ్ళకి తెలియకుండా జరిగే పరిస్థితి లేదు. ఆ సమయంలో దశాబ్ద కాలానికి పైగా పార్టీని ఆర్థికంగా కూడా చాలా సందర్భాల్లో ఆదుకుంటూ వచ్చారు. పార్టీ నడవడానికి సంబంధించి వీళ్ళే పెట్రోల్ అయి పనిచేస్తూ వచ్చారు. పార్టీకి సంబంధించిన అభ్యర్థుల ఎంపిక, మంత్రి పదవులు, రకరకాల వ్యవహారాల్లో, పార్టీ రకరకాల కాంట్రాక్టుల వ్యవహారాల్లో కూడా వీళ్ళే చాలా క్రియాశీలంగా పనిచేశారు. సో ఆ రోజు ఉన్న పరిస్థితుల్లో వీళ్ళు తెలుగుదేశం పార్టీని వదిలి బయటికి వెళ్తారు అని ఎవరైనా చెప్తే మళ్ళాంటి వాళ్ళు నమ్మే పరిస్థితి కూడా లేదు. సో వాళ్ళు చంద్రబాబు నాయుడు గారిని వదిలి వెళ్ళడం ఏంటి అనే ఇంప్రెషన్ ఉండింది. అంత దగ్గరగా ఉన్న మనుషులు, అంత బాండింగ్ చంద్రబాబు నాయుడు గారితో ఉంది. సో అటువంటి వ్యక్తులు చంద్రబాబు నాయుడు గారిని వదిలేసి ఆ రోజు భారతీయ జనతా పార్టీలోకి వెళ్ళినప్పుడు ఇప్పుడు ఇక్కడున్న 11 మందిలో జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత దగ్గర వాళ్ళైనా, ఎంత వేరే విధేయులైనా, ఏ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళైనా వాళ్ళు పార్టీ మారరు అని చెప్పడానికి సంబంధించిన అవకాశాలు అయితే చాలా తక్కువగానే కనపడుతున్నాయి. మారతారంటే ఒక వ్యక్తులకు సంబంధించి పార్టీ మారతారా లేదా మనం ఇప్పుడే మాట్లాడడం కూడా నైతికం కాదు. బట్ గతంలో జరిగిన పరిణామాలు చూసినప్పుడు భారతీయ జనతా పార్టీ కావాలనుకున్నప్పుడు గతంలో ఏంటి, వీళ్ళు షెల్టర్ కోసం అక్కడికి వెళ్ళారు లాంటి ప్రచారం ఉంది. వీళ్ళ అవసరం కోసం భారతీయ జనతా పార్టీ తలుపు తట్టారు కాబట్టి భారతీయ జనతా పార్టీ తీసుకుంది ఇలాంటి ఇంప్రెషన్ ఉంది ఆ రోజు. బట్ ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి అవసరమైతే రకరకాల బిల్స్ కోణంలో భారతీయ జనతా పార్టీ rajyasabha లో తమ బలాన్ని పెంచుకోవాలని కోరుకుంటూ ఉన్న నేపథ్యంలో భారతీయ జనతా పార్టీకి అటువంటి అవసరం ఉంది కాబట్టి భారతీయ జనతా పార్టీ కనుక కోరుకుంటే ఖచ్చితంగా rajyasabha సభ్యుల్లో ఎంతో కొంతమంది భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళడానికి సంబంధించిన అవకాశాలు అయితే ఖచ్చితంగా కనపడుతున్నాయి. ఆ నిర్ణయం జరుగుద్దా అంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో ఇప్పటికిప్పుడు అటువంటి వాతావరణాన్ని ఊహించలేం. కానీ అటువంటి ఊహాగానాలు మాత్రం, వాళ్ళు పార్టీ మారతారా లేదనే ఊహాగానాలు మాత్రం వచ్చే 5 ఏళ్ల పాటు కంటిన్యూస్గా తెలుగు రాష్ట్రాల్లో మనం వినే పరిస్థితి కనపడుతుంది.